చాలా టైం అయిపోయింది.
కళ్యాణ్, సీనియర్ జర్నలిస్ట్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి వచ్చారు.
ప్రియమైన ఖమ్మం జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఖమ్మంతో నాకు దాదాపు 20 సంవత్సరాల అనుబంధం ఉంది. ఆంధ్రజ్యోతి స్టాఫ్ రిపోర్టర్గా 2004 సంవత్సరంలో ఇక్కడికి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను పుట్టింది నా సొంత గడ్డ నల్గొండ అయితే, ఖమ్మం అనగానే నా సొంత ఊరు, నా సొంత ప్రాంతం అనే భావన కలుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులందరూ, ముఖ్యంగా ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆదినారాయణ గారు, వారితో పాటు అందరూ క్లోజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా నేను ఎప్పుడొచ్చినా మంచిగా పలకరించి ఆతిథ్యం ఇచ్చి చేస్తారు. వాళ్ళందరూ కూడా మీ అనుబంధాన్ని ఇంతకాలం నాతో కొనసాగిస్తున్నందుకు ఈ సభావేదికగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. ఖమ్మం జిల్లా జర్నలిస్ట్ మిత్రులకు చాలామంది చాలా సినిమాలు చూపెడతారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం జర్నలిస్టులకు. అల్లం నారాయణ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ల కాలంలో జర్నలిస్టులకు ఎంత మేలు జరిగిందనేది ప్రతి జర్నలిస్టు గుండెకి తెలుసు. ఎవరు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక చిన్న సమస్య, ఇళ్ల స్థలాల సమస్య ఒకటి పరిష్కారం కాకపోవడం మినహా జర్నలిస్టులు పొందని సౌకర్యం అల్లం నారాయణ గారి నాయకత్వంలో లేదంటే, ప్రతి అంశంలో జర్నలిస్టు సంక్షేమ నిధిని పెట్టించినటువంటి, భారతదేశంలో మొట్టమొదటిసారి జర్నలిస్ట్ సంక్షేమ నిధిని పెట్టించినటువంటి ఘనుడు మన నాయకుడు అల్లం నారాయణ. ఆయన్ని కాదని చాలామంది చాలా విషయాలు ఇక్కడ ఉన్నటువంటి యూనియన్ పరిస్థితి దృష్ట్యా కూడా నేను ఒక మాట చెప్తాను. చాలా సినిమాలు చూపెడతారు, ఓ అట్లా ఇట్లా మేము ఇప్పుడు అదైనా ఇదైనా ఏదైనా కానీ నేను ఒక సినిమా గురించి చెప్తాను. ఆ సినిమా త్రివిక్రమ్ తీసినటువంటి సినిమా. ఆ అంటే అల్లం నారాయణ, ఆ అంటే ఆదినారాయణ, పైన అల్లం కింద ఆది, వీళ్ళిద్దరే ఖమ్మంలో ఆది, హైదరాబాద్లో అల్లం నారాయణ, వీళ్ళిద్దరే జర్నలిస్టులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసింది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.